నంబుల పూలకుంట మండలంలో ఖరీఫ్ వేరుశెనగ సాగు చేసే రైతులందరూ వేరుశెనగ విత్తనం కోసం రెవెన్యూ గ్రామ పరిధిలో ఉన్న ఆర్బీకే కేంద్రాల్లో సంబంధిత వ్యవసాయ అధికారి వద్ద పేర్లను నమోదు చేసుకోవాలని మండల వ్యవసాయ అధికారి లోకేశ్వర్ రెడ్డి తెలిపారు.
ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి మండల కేంద్రంలోని వ్యవసాయ కార్యాలయంలో వ్యవసాయ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఏవో మాట్లాడుతూ ఒక బస్తా పదిహేడు వందల పది రూపాయలు ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి వేరుశనగ విత్తనాలు పంపిణీ చేయడం జరుగుతుంది. మండలంలో ఖరీఫ్ సాగు చేసే రైతులందరికీ విత్తనం పంపిణీ సజావుగా జరిగేలా పలు సూచనలు ఇచ్చారు. మండలంలో ఖరీఫ్ సాగులో వేరుశనగ పంట సాగు చేసి నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ నంబుల పూలకుంట మండలానికి మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది మంది రైతులకు గాను దాదాపు నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షలు మంజూరు చేయనున్నట్లు చెప్పారు. దీంతో పాటు ఖరీఫ్ సాగు చేసే రైతులందరికీ అధిక దిగుబడులు వచ్చే విధంగా ఎరువులు సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. రైతులు గమనించి ప్రభుత్వం సరఫరా చేసే రాయితీ విత్తనాలు, ఎరువులను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు వేరుశనగ విత్తన పంపిణీ సంబంధించి ఇదివరకే మనము ఆర్బీకే వారీగా అందరూ ఆర్బీకే స్టాఫ్తో కూర్చొని మాట్లాడడం, ఏ విధంగా పంపిణీ చేయాలని వివరించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం ఏంటంటే విత్తన పంపిణీకి సంబంధించి ప్రతి ఆర్బీకేలో ఇప్పటికే సంబంధిత సంబంధిత వాటి నుంచి మనం విత్తనాలు సరఫరా చేయడం జరిగింది. ఆర్బీకేలకు ఆర్బీకేలు అన్నింటిలో కూడా ఇప్పుడు పొజిషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇరవై తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఇరవై తారీఖు నుంచి మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. రైతులందరూ కూడా డబ్బులు కట్టించి ఒక బస్తాకు వచ్చేసి దాదాపు పదిహేడు వందల పది రూపాయలుగా ఒక బస్తా ధర నిర్ణయించడం జరిగింది. అలాగే ఒక ఎకరాకు లోపున్న రైతులకు రెండు బస్తాలకు గాను మనము విత్తనకాయలు సబ్సిడీలు అందించడం జరుగుతుంది. ఎకరా పైన ఉన్న రైతులకు మూడు బస్తాల వరకు కూడా మనము విత్తనకాయలు సబ్సిడీలు అందించడం జరుగుతుంది. కావాల్సిన రైతులందరూ కూడా సంబంధిత ఆర్బీకేలు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే మనం డిస్ట్రిబ్యూషన్ సంబంధించి చూసుకుంటే ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మండల వ్యాప్తంగా అందరికీ ఒకసారిగా ఒక మూడు రోజుల పాటు విత్తనకాయలన్నీ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకు డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరుగుతుందండి. ఇదివరకే మనకు రైతు సోదరులందరూ తెలియజేయడం జరిగింది, లోతు దుక్కులు చేసుకుని ఉంటారు రైతులు. కాబట్టి ఈ వర్షాలు కూడా ఈసారి ఈ సంవత్సరం మంచిగా ఉన్నాయని వాతావరణ శాఖ తెలియజేయడం జరిగింది. కాబట్టి మనం ముందస్తుగానే ఈ విత్తన విత్తనాన్ని మనము వేసుకుంటే బాగుంటుంది. కాబట్టి విత్తనం వేసుకునే ముందు రైతులు కూడా ఏంటంటే ఆలోచించాలండి. ప్రతి ఒక్కరు కూడా విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకోవాలి. మనం మండల వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు చాలా చోట్ల గ్రామాల్లో ఈ జింక్ సల్ఫేట్, పొటాషియం డెఫిషియన్సీ లోపాలు ఉన్నట్లు గమనించడం జరిగింది. కాబట్టి మనం దుక్కి చేసుకునేటప్పుడే చేసుకుని ఆఖరి దుక్కిలో మనం తప్పకుండా ఈ జిప్సము, పొటాషియం ఎరువులు కూడా వాడాలని చెప్పి రైతు సోదరులకు విజ్ఞప్తి చేసుకుంటున్నాము. అలాగే ఆర్బీకేస్లో ఇప్పటికే మనము ఎరువులు పొజిషన్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నెల ఆఖరు లోపు అన్ని రకాల ఎరువులను కూడా మనం సంసిద్ధంగా ఆర్బీకేలో ఉంచడం జరుగుతుందండి. రైతు సోదరులకు అందరికీ అవసరమైనవి ముఖ్యంగా చూసుకుంటే డిఏపి కానీ, యూరియా కానీ, కాంప్లెక్స్ అయినటువంటి పది ఇరవై ఆరు ఇరవై ఆరు, పద్నాలుగు ముప్పై ఐదు, పది ఇరవై ఆరు ఇరవై ఆరు, పొటాషు ఇటువంటి ఎరువులన్నీ కూడా మనం ఆర్బీకేలో అందుబాటులో ఉంచుతామండి ఈ నెల ఆఖరులోపు. అలాగే ఇన్పుట్ సబ్సిడీ చూసుకుంటే మన మండలంలో అందరు రైతులు కూడా క్రెడిట్ అయిందండి. మనము లాస్ట్ ఖరీఫ్లో కరువు మండలంగా ప్రకటించడం జరిగింది మన మండలము, అందరికీ తెలిసిన విషయమే. ఇందులో భాగంగా మన మండలానికి దాదాపు మూడు వేల రెండు వందల నలభై తొమ్మిది మంది రైతులకు గాను దాదాపు నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షలు మనకు శాంక్షన్ కావడం జరిగింది. అందరికీ కూడా రైతులు వారి ఖాతాలో జమ కావడం జరుగుతుందండి, అది గమనించగలరు. దాదాపు రెండు వేల ఐదు వందల అరవై మూడు హెక్టార్లలో మనము ఈ పంట నష్టం అంచనాలను గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ విత్తనకాయలు తీసుకుంటున్నారో రైతులు దయచేసి ఒక మాట గమనించగలరు, వాళ్ళు తప్పకుండా ఈ క్రాప్ అనేది నమోదు చేసుకోవాలండి. లేని ఎడల అది మనము వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ కూడా దాంట్లో స్టాప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విత్తనాన్ని సద్వినియోగం పరచుకోవాలని కోరుకుంటున్నాము, వృధా చేయకుండా. కాబట్టి ఈ సూచనలన్నీ ఈ ఖరీఫ్లో రైతు సోదరులను గుర్తుపెట్టుకొని పాటించ పాటించగలరని కోరుకుంటున్నాము.